పన్నెండు వందలే పన్నెండు వందల.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొలానికి మందు చల్లడం గురించి చిన్న వ్లాగ్ తీయడం జరిగింది.
బామ్మరి లిక్విడ్ రా, ఆయిల్.
చూడండి ఒక్కసారి వ్లాగు ఎలా ఉందో.
ఏంటి నేనెందుకు ఇద్దాం బామ్మరి గమ్రా. ఇంకోటి అలా గదొకటి ఉంటుంది తెల్లడిది, గారమారం ఉంటుంది, దొడ్డు గారమారం. ఇది గమ్ అంతటి పోయి
సారు గంట గోళీలు గమ్మ ఇది. అంటే ఒక ప్యాకెట్ ఒక రెండు కలిపి రెండు వందలు ఏడు వందల.
అరే మూడేనా మూడేనా నాలుగా మూడేనా డబ్బాలు?
అదే మూడు.
ఇటు పోతుంది కింద. ఏ కాదే, అది ఎటు కరువు పోదు అన్నట్టు ఇక పత్ర మీకు లేదు, అవసరం లేదు. నీళ్ళు పోయా అన్న, నేను కాదు డీజిల్ పోయా.
పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి నువ్వు రనువను కత్తివే రాయిరెడ్డి.
అది ఇట్లా డాక్టర్ మరి ఈడికేం చేసుకొస్తా అయిపోతుంది కానీ ఇగో రాగా ఈ డాక్టర్
నమ్మిన పైసలు రాయిరెడ్డి నువ్వు దుబాయ్లో పెడితివిర రాయిరెడ్డి, నీ దుబాయ్లో దుబ్బవడ రాయిరెడ్డి, ధూము దాము చేసత్తివిర రాయిరెడ్డి, నీ చెత్తకి చెదలు వట్ట రాయిరెడ్డి, నీ చేత చెర్లవోను రాయిరెడ్డి, నీ ఏడపై అంచుతావు రాయిరెడ్డి, నువ్వు వెట్ల పోతావు రాయిరెడ్డి.
రావాలి మీద.
రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివిర రాయిరెడ్డి నువ్వు రనువను కొత్తివిర రాయిరెడ్డి.
నేను అడవి ములుగు ఇది సాడ లక్ష కల్లాయి. వీడియోలు తిప్పుతుంది.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు. బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది. కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
మొత్తానికి అయితే మా వాళ్ళు మందు వెళ్ళడం విజయవంతంగా అయిపోయింది. ఇక నెక్స్ట్ కార్యక్రమం దావత్ కార్యక్రమమే. ఇక చూద్దాం పార్ట్ టూలో నెక్స్ట్ దావత్ కార్యక్రమం కూడా చూద్దాం. Okay, thank you friends. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.
Hey, hey, for the